జై తెలంగాణ. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నా హైదరాబాద్ నుండి. మల్లికార్జున ఖర్గే గారు ఏమన్నాడు ఒకసారి చూడండి, పేపర్లు వచ్చింది, నాకు తెలియదు. తెలంగాణలో కాంగ్రెస్ మళ్ళీ గెలవదు, రేవంత్ రెడ్డికి అప్ప చెప్తే ఆయన సరిగా పనిచేస్తలేడు, ఇచ్చిన ఆరు గ్యారంటీలు నెరవేరలేదు, అసలు ఏం చేస్తుండు, అసలు ఆయనకి ఇచ్చి వేస్ట్ అని మల్లికార్జున ఖర్గే గారు అంటుండ్రు. అసంతృప్తిగా వేస్ట్గా అవకాశం ఇస్తే సర్వనాశనం చేసిండు, కాంగ్రెస్ మళ్ళీ గెలవది, తెలంగాణలో సర్వనాశనం చేసిండు, కాంగ్రెస్ మళ్ళీ గెలవదని మల్లికార్జున ఖర్గే గారు అంటున్నారు. నేను అన్న ముచ్చటగా ఇది మీకు ఇది కూడా వాట్సాప్ కింద పెడతా చూడండి. ఈ మధ్యలో కాంగ్రెస్ వాళ్ళు కూడా నిజాలు చెప్తా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ వచ్చినాక మూడోసారి వచ్చిన కాంచెల్లి కాంగ్రెస్ పెద్ద పెద్ద లీడర్లు, ఫైనాన్స్ మినిస్టర్ కానీ వాళ్ళు ఇంతకుముందు ఒకటి అమెరికాలో వీళ్ళందరూ వాళ్ళ పేర్లు నేను చెప్పగాని ఆల్రెడీ మీకు మీరు అందరూ వాట్సాప్లో చూస్తారు, నేను ఒక్క నేను చూడలేదు. అది కాంగ్రెస్ వాళ్ళు కూడా కొంతమంది నిజాలు చెప్తా ఉన్నారు. మోడీ గారు బాగా పనిచేస్తూ ఉన్నాడు, అక్కడున్న బీజేపీ రాష్ట్రాలల్లో వాళ్ళు కూడా బాగా పనిచేస్తూ ఉన్నారు అని చాలా మంది చెప్తా ఉన్నారు. జనంలో తీసుకపోతే జనమే అడుగుతా ఉన్నారు వీళ్ళని. ఇప్పుడు మీరు అవన్నీ చూడండి. ఇప్పుడు నిన్న అక్కడ బీహార్లో కానీ ఓటు చోరీ పోతా అంటే వాళ్ళు ఆ టీషర్ట్ గుంజుకొని బయట పడేస్తా ఉన్నారు. అంటే అట్లా జరుగుతూ ఉన్నది. మీరు చూడండి, చిన్న చిన్నవి నీకు అవి పెడితే అవి చూడండి. కాంగ్రెస్ అన్ని అన్ని చోట్లల్లా ఓడిపోయేందుకు రెడీ ఉన్నది. ఈరోజు ఈరోజు జూబ్లీహిల్స్లో కానీ బీహార్లో కానీ ఇవన్నీ ఒకసారి ప్రజలు ఆలోచించుకుంటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై హింద్.